Suryapet జిల్లా పాలకవీడు మండలం బొత్తలపాలెం గ్రామంలో PM Shri MPPS PM Shri యాక్టివిటీస్లో భాగంగా పేరెంట్స్కు carrom board, chess, tennikoit, skipping, chairs, shuttle games నిర్వహించడం జరిగింది. వీటిలో పేరెంట్స్ చాలా ఆసక్తితో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆటలలో గెలిచిన వారికి ఎంఈఓ ఇంజమూరి కాటయ్య బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పాఠశాల అభివృద్ధిలో భాగంగా పిఎం శ్రీ స్కీమ్ కింద చాలా రకాల యాక్టివిటీస్ వస్తున్నాయని, వాటిని అందరూ వినియోగించుకొని విద్యార్థుల అభివృద్ధికి, పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ప్రీ ప్రైమరీ కూడా ప్రారంభించామని తెలియజేస్తూ, ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ మరియు ప్రైమరీ తరగతులలో ఎక్కువ మంది విద్యార్థులను చేర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఇంజమూరి కాటయ్య, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రగడ శేఖర్, ఉపాధ్యాయులు పోలసింగ్, మాధవి, వాలంటీర్స్ సంధ్య, ఝాన్సీ, సిఆర్పి మంగత, ఏఏపిసి కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రైట్ అమ్మా. Thanks. బడికి ఇంకా మంచిగా వస్తుంది. తెలుసు నాకు, బాగా తెలుసు. ఇంకా ఉన్నారా అమ్మా? మరి టీచర్లకు కూడా మీరు చెప్పారు. ఈరోజు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలంలోని పిఎం శ్రీ ప్రాథమిక పాఠశాల బొత్తలపాలెం నందు మరి పేరెంట్స్ గేమ్స్ డే సెలబ్రేషన్ చేయటం అనేటువంటిది జరిగింది. మరి ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వివిధ రకాల క్రీడలలో పాల్గొని బహుమతులు పొందటం, వారికి ప్రదానం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. పాలకవీడు మండలంలో ఒకే ఒక పాఠశాల ఎంపీపీఎస్ బొత్తలపాలెం పిఎం శ్రీ స్కీమ్ కింద ఎంపిక కావటం, మరి దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావటం, అభివృద్ధి చేయడానికి చక్కటి వనరులు ఉన్నటువంటి పాఠశాల, అదేవిధంగా మంచి సంఖ్య కలిగినటువంటి పాఠశాల. ఈ పాఠశాలలో ఈ మధ్య మనం ఒక 2 నెలల క్రితం ప్రీ ప్రైమరీ తరగతులను కూడా ప్రారంభించడం జరిగింది.
దాంట్లో భాగంగా మరి 1వ తరగతి కంటే దిగువన ఉన్నటువంటి పిల్లల్ని కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి చేర్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చక్కటి ప్రతిభ కలిగిన వారు. అదేవిధంగా వీళ్ళని ఇప్పుడు పిఎం శ్రీ స్కీమ్ కింద ఒక వాలంటీర్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ట్యూటర్ని ప్రథమ్ ఫౌండేషన్ నుంచి ఒకరు ఆల్రెడీ పనిచేస్తున్నారు. ముగ్గురు ఉపాధ్యాయులు, మొత్తం 5గురు ఉన్నారు. ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఇక్కడ ఉన్నట్టయింది ఇప్పటికీ. మరి ప్రధానోపాధ్యాయులు ప్రగడ శేఖర్ గారి ఆధ్వర్యంలో మరి పాఠశాలకు వచ్చినటువంటి అన్ని రకాల నిధులను సక్రమంగా సరైన విధంగా ఉపయోగిస్తూ పాఠశాలను మంచి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు నిత్యం బోధనలో రకరకాలైనటువంటి కొత్త రకాల పద్ధతులను ఇంక్లూడ్ చేసుకుంటూ చక్కగా బోధించడం జరుగుతుంది. మా పాఠశాలకు విద్యార్థులను పంపించండి, సంఖ్య పెంచడానికి మేము మా శాయశక్తులు కృషి చేస్తాం. ఈ మధ్యకాలంలో బడిబాటను కూడా ముందస్తుగా నిర్వహించడం జరిగింది బొత్తలపాలెం గ్రామంలో. మరి గ్రామస్తుల నుంచి కూడా మంచి స్పందన రావడం జరిగింది. ఈ సంఖ్య అనేటువంటిది మరి మేము ఇంకా పెంచి పాఠశాలను అభివృద్ధి క్రమంలో నడిపించడానికి మా ఉపాధ్యాయ బృందానికి నిరంతరం తోడుంటా అని చెప్పేసి మండల విద్యాశాఖ తరపున హామీ ఇస్తూ, మరి విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి పాఠశాలలో ఉన్న అన్ని సౌకర్యాలను గ్రామస్తులు వినియోగించుకొని మరి విద్యార్థులని పాఠశాలకు పంపించి వారి యొక్క ప్రగతికి తోడ్పడాలి. తల్లిదండ్రులుగా మరి వారు ప్రగతిని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉపాధ్యాయులను ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలను ఇక్కడ వచ్చి మనం అడిగి మీ యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క భవితకు బంగారు బాటలు వేసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా పిఎం శ్రీ స్కీమ్ కింద ఎంపిక కావడం వల్ల అనేక రకాల ప్రివిలేజెస్, మంచి సౌకర్యాలు సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం నుంచి చక్కటి నిధులు అందుతున్నాయి. వాటిని సక్రమమైన మార్గంలో ఉపయోగించడానికి ఉపాధ్యాయ బృందం కృషి చేస్తుంది. మరి దానికి మేము ఎల్లప్పుడూ కూడా మండల విద్యాశాఖ తరపున తోడుగా ఉంటాం. అదేవిధంగా నిరంతరం మా ఈ కాంప్లెక్స్ సిఆర్పీలు కూడా మా రెండు కాంప్లెక్స్లలో ఉన్న సిఆర్పీలు, మాకు పాలకీడు కాంప్లెక్స్లో ఉన్నటువంటి సిఆర్పి మంగతా నాయక్ గారు, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు శేఖర్ గారు, మరి మిగతా అన్ని రకాల వనరులను ఉపయోగించుకుంటూ పాఠశాల ముందుకు పోవడం జరుగుతుంది. ఇదే విధంగా మేము వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా చక్కటి విద్యా బోధనను అందిస్తాం, మా సంఖ్యను పెంచుకోవడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ప్రథమ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ తరఫున మన పిఎం శ్రీ ఎంపీపీఎస్ బొత్తలపాలెం పాఠశాలకు చక్కటి పుస్తకాలు రావడం జరిగింది. ఈ బుక్స్ని ఉపయోగించుకొని మనం విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి చాలా ఉపయోగపడతాయి. నీతి కథలు, తర్వాత అదేవిధంగా మనకు మోరల్ వాల్యూస్ ఉన్నటువంటి కథలు చాలా ఉన్నాయి. అదేవిధంగా నిత్య జీవితంలో సమస్యలు సాల్వ్ చేయడానికి కూడా ఏ విధంగా మనం ముందుకు పోవాలనేటువంటి విషయాలు, తర్వాత శాస్త్రవేత్తలకు సంబంధించినటువంటి విషయాలు కలిగినవి కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ప్రీ ప్రైమరీ తరగతులు అంటే ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ కూడా ఉన్నాయి కాబట్టి మీరు చిన్నపిల్లల్ని కూడా ఇక్కడ చేర్పించుకోవచ్చు. ఇట్లాంటి కథల పుస్తకాల ద్వారా 1, 2, 3, 4, 5 తరగతుల పిల్లలకు చాలా చక్కటి ఉపయోగం ఉంటుంది. ఎన్నో రకాల మోరల్స్ తెలుస్తాయి. తర్వాత అదేవిధంగా ప్రతి ఒక్క జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక రకాల సమస్యలని మనం ఇక్కడ పరిష్కరించుకోవడానికి కావాల్సిన స్కిల్స్ని సంపాదించుకునే విధంగా ఈ పుస్తకాలు ఉన్నాయి. మంచి మంచి బుక్స్ ఉన్నాయి. ఇవి కొనాలంటే మనకు దొరకడం కూడా కష్టమే. ఇవి బయట కొనుక్కోవాలన్నా దొరకవు. చూడండి ఎంత అన్నీ ఒకే దగ్గర చాలా మంచి బుక్స్ ఉన్నాయి. ఈ పుస్తకాలను ఉపయోగించుకుంటే విద్యార్థులకు మంచి అవగాహన అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులకు ఈ పుస్తకాలను విరివిగా చదివే విధంగా మా ఉపాధ్యాయ బృందం సహాయపడుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.